తిరుగుతూనే ఉంది మైండ్లో. Worth watching. Compare synopsis చాలా regular pattern movie, story line అంతా ఇది నరసింహనాయుడు ఎక్స్టెన్షన్ అనుకోవచ్చు, నరసింహనాయుడు పార్ట్ 2 అనుకోవచ్చు. అప్పుడు 90s kids అప్పుడు చూసినప్పుడు ఈ సెకండ్ జనరేషన్ కి నరసింహనాయుడు లాగా ఉంటుంది సినిమా. 100%. ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం అసలు చాలా బాగుంది, చాలా బాగుంది.
ఎట్లా ఉందండి ఫస్ట్ హాఫ్ ఎట్లా ఉంది, సెకండ్ హాఫ్ ఎట్లా ఉంది?
100% ప్రతి సీన్ కి ఒక జస్టిఫికేషన్ ఉంటుంది, ప్రతి సీన్ కి ఒక బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. అది జస్ట్ లైక్ that వెళ్ళదు story. You will grab that attention compulsory ఉంటుంది ఆ సీన్ పైన. ఇది I think Narasimha Naidu 2 అనుకోవచ్చు. ఈ బ్యాక్గ్రౌండ్ అసలు నాకు తెలిసి ఒక 2-3 డేస్ ఉంటుంది నా మైండ్లో బ్యాక్గ్రౌండ్, అది కాన్స్టెంట్గా తిరుగుతుంది ఇంకా ఇప్పటికీ.
బ్యాక్గ్రౌండ్ బీజిఎం
100% వర్త్ వాచింగ్. ఇప్పుడు గేమ్ చేంజర్తో కంపేర్ చేస్తే మాత్రం 100% నాకు డబ్బులకి న్యాయం జరిగింది.
ఈ సంక్రాంతికి ఎన్ని కోట్లు వసూలు చేసిందంటారు?
ప్రాబ్లీ అంటే ఇప్పుడు దీనికి లిమిటేషన్ లేదు ఇంకా. ఇప్పుడు ఇంకో సినిమా ఫెయిల్ అయిపోయిందంటే ఇది పోతూనే ఉంటుంది, ఇంకా దీనికి లిమిటేషన్ లేదు, ఇంకా ఆగదు. ఇంకా నెక్స్ట్ మూవీస్ ఏం లేవు కాబట్టి అట్లీస్ట్ ఇంకో 2 వీక్స్ నడుస్తుంది గ్యారంటీగా.